స్కాలర్షిప్ ఖచ్చితంగా విడుదల చేయాలని కోరుకుంటున్నాం. మేము ఈ రోజు ఇలా రోడ్డు మీదకి రావడానికి కారణం ఎవరు? చదువుకున్న పిల్లలు మేము ఇలా రోడ్డు మీదకి ఎందుకు వస్తున్నాం? అసలు చదువుకున్న వయసులో ఇలా రోడ్లు ఎక్కిస్తారా? మాకు ఎందుకు ఇవన్నీ? మాకు అసలు మాకు ఇవి కావాలనేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే degree, P G, engineering, pharmacy, M pharmacy, M B A, M C A, M Tech కోర్సులు, బీఈడి, డిఈడి అన్ని విద్యా సంస్థలు స్ట్రైక్లో పాల్గొంటున్నాయి. బంద్కు డిక్లేర్ చేయడం జరిగింది. బీసీలు అంటే ఇంకా చాలా ప్రేమని బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇచ్చి చరిత్రలు నిలుస్తా అంటున్నారు. మీరు దానికి ముందు బీసీలకు రావాల్సిన స్కాలర్షిప్లు, ఆర్టీఎఫ్లు రిలీజ్ చేసి మీ పెద్ద మనసును చాటుకోవాలి, మీకు నిజాయితీని చాటుకోవాలి. మీరు బీసీ పట్ల, ఎస్సీ ఎస్టీ పట్ల మీ ప్రేమను చాటుకోవాలని మేము కోరుతున్నాం. ఈ ఉద్యమం దీంతోని ఆగదు, ఈ రోజు ఒక్కరితోని ఆగదు. మీరు రిలీజ్ చేసే వరకు పిల్లలందరూ రోడ్డెక్కుతారు, రాష్ట్రాన్ని మొత్తం కట్టిపడేస్తారని తెలియజేస్తున్నాం.
పేద విద్యార్థులతోని గవర్నమెంట్ ఆడుకుంటుంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క జిల్లాల్లో ప్రైవేట్ అసోసియేషన్ డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఏవైతున్నాయో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. వీరికి మద్దతుగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ రోజు రాస్తారోకో చేయడానికి ఇక్కడికి వచ్చినాం. దీన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఇరవై నెలలు గడుస్తున్నది. ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పైచిలకు ఖాళీ ఖాళీగా ఉన్నాయి, పెండింగ్లు ఉన్నాయి. ఇవి ఇవ్వడం లేదు. మరి రేవంత్ రెడ్డి గారికి ఫ్లైట్లు ఎక్కి ముప్పై సార్లు పోయి రావడానికి కానీ, లేకపోతే విచ్చలవిడిగా పత్రికా ప్రకటనలు ఇవ్వడానికి కానీ డబ్బులు ఉన్నాయి తప్ప విద్యార్థులు ఇవ్వడానికి డబ్బులు లేవా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బకాయిలు, ఫీజు బకాయిలు ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. తట్టాపారా పట్టుకొని మైగ్రేట్ అయిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అయ్యా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను విద్యకు దూరం చేసే కుట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం ఏఐఎస్ఎఫ్గా. ఇప్పటికైనా బేషరతుగా పెండింగ్లో ఉన్న రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో మా సత్తా చూపిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం. బిడ్డ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా ఖాళీగా ఉన్నటువంటి ఎనిమిది వేల మూడు వందల పైచీలకు పెండింగ్లో ఉన్న రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇవ్వకపోతే స్థానిక సంస్థలు వస్తున్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లు, కౌన్సిలర్లు, మేము ప్రతి అడుగడుగునా తిరిగి ఓడగొడతాం మిమ్మల్ని అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ రోజు అదాలత్ సెంటర్లో పెద్ద ఎత్తున రాస్తారోకో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. నా పేరు బాసిబిన సంతోష్, ఏఐఎస్ఎఫ్ హన్మకొండ జిల్లా కార్యదర్శి. ధన్యవాదాలు.
మాలాంటి పేదవాళ్ళని ఆదుకోవడానికి రియంబర్స్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటున్నాము.
డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు, బీటెక్ కాలేజీలు fee reimbursement స్కాలర్షిప్ ఇంతవరకు విడుదల చేయలేదు గవర్నమెంట్. ఖచ్చితంగా దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. ఎనిమిది వేల కోట్లు ఖచ్చితంగా రిలీజ్ చేయాలని గవర్నమెంట్ డిమాండ్ చేస్తానా. రిక్వెస్ట్ కూడా లేదు. కాయ కష్టం చేసి తల్లిదండ్రులు విద్యార్థులను పోషించుకుంటూ ఫీజులు కట్టలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. విద్యార్థులకు ఎంతగానో గురి చేయాల్సిన అవసరం గవర్నమెంట్ బాగా చేస్తుంది. ఖచ్చితంగా ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నా.